దేవుడు ఆత్మీయంగా తండ్రులు ఇచ్చారు. ఆ ఆత్మీయ తండ్రులకి నువ్వు లోబడి ఉన్నట్లయితే దేవుడు గొప్పగా నిన్ను దీవిస్తాడు. హల్లెలూయా. మోషే చెప్పండి, మోషే కుమారులు ఆయనకి సేవ చేసినట్లుగా లేదు. కానీ మరి నూను కుమారుడైన యెహోషువ మోషేకు పరిచారకుడిగా ఉన్నందుకు మోషే తనకు తండ్రిగా ఉన్నాడు. దేవుడు మోషే తర్వాత నలభై లక్షల ప్రజల భారాన్ని, బాధ్యతని దేవుడు యెహోషువకి ఇచ్చాడు. అట్లా బైబిల్ గ్రంథంలో చాలా మంది ఆత్మీయంగా తండ్రుల్ని దేవుడు ఇచ్చాడు. పౌలు మరొక మంచి గొప్ప తండ్రిగా ఉన్నాడు ఆత్మీయంగా. దావీదు భూ సంబంధంగా తండ్రిగా ఉన్నాడు, ఆత్మీయంగా కూడా ఆయన మంచి తండ్రిగా ఉన్నాడు. ఇశ్రాయేలులకి ఆయన తండ్రిగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, దేవుని మహిమ కలుగును గాక. అట్లానే ఎలీషాకి ఏలియా ఆత్మీయ తండ్రిగా ఉన్నాడు. దేవునికి స్తోత్రాలు.